నమస్కారం. మనం ఇప్పుడున్న ఏరియా, చూస్తున్న ఏరియా ఎక్కడో ట్రైబల్ ఏరియా కాదు, లేకపోతే నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్ అంతకన్నా కాదు. మంగళగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో నాలుగో లైన్లో ఉన్నాము. ఈ అవ్వ పాపం నిస్సహాయ స్థితిలో ఇంత పెద్ద వయసులో ఒక్కతే, తాత లేరు, ఒక్కతే కష్టపడుతూ జీవనం సాగిస్తుంది. ఈ మధ్య సరిగ్గా ఒంట్లో కూడా బాగాలేక వచ్చిన పెన్షన్తోనే ఈ గుడిసెలో కాలం గడుపుతుంది. తినడానికి కూడా ఇబ్బంది పడుతుందని మన విజయ హెల్త్ కేర్ ట్రస్ట్కి స్థానికుల ద్వారా సమాచారం అందజేయడం జరిగింది. అవ్వ పరిస్థితి ఏంటని విచారించడం కోసం ఇక్కడ వరకు వచ్చాము. ఒకసారి అవ్వతో మాట్లాడదాం. చెప్పవ్వా, ఏంటి
ఏం లేదమ్మా, నేదో ఇళ్ళలో నాలుగు ఇళ్ళలో పని చేసుకుంటా. జ్వరం వచ్చి నేను పోవట్లా, ఇక అదే జీవనం.
నీకు పెన్షన్ వస్తుందా?
వచ్చింది.
పెన్షన్, ఆ పెన్షన్తోనే తినటం ఉండటం. ఇంట్లో పాచి పనులకి వెళ్తున్నావా?
అంతే.
ఎంత వస్తాయి పాచి పనులకి వెళ్తే?
ఒక ఇంటోనేమో పదిహేను వందలు, ఒక ఇంట్లోనేమో రెండు వేలు, ఒక ఇంట్లోనేమో వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అలా వస్తాయి. మూడేళ్లలో చేయగలుగుతున్నావా నువ్వు?
చేస్తున్నానమ్మా.
అమ్మో, ఓపిక ఉంది గట్టిగానే అయితే.
నిన్నటాంచి జ్వరం, కడుపులో నొప్పి, బిళ్ళలు మింగలేక అల్లాడుతున్నా.
మందులు మందులు వేసుకుంటున్నావు. ఎక్కడ చూపించుకుంటున్నావు?
ఇదే ఇక్కడ వెళ్ళమంటున్నారు కానీ నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు. అయ్యో ఇస్తారు, అవి వేసుకున్నా తగ్గదు.
వేసుకున్నా తగ్గదా?
ఒకసారి చూశానుగా.
ఏ మందులైనా నమ్మి వేసుకోవాలి. ఈ బిళ్ళలు వేసుకుంటే నాకు ఆరోగ్యం కుదుట పడుతుంది అని అనుకోని వేసుకుంటేనే తగ్గుద్ది. ఏం బిళ్ళలు వీళ్ళు ఉచితంగా ఇచ్చి నాకెందుకు తగ్గుతాయి అనుకుంటే తగ్గవు నీకు. అట్లా ఆలోచించబాకు. గవర్నమెంట్లో ఇచ్చినా, ప్రైవేట్లో ఇచ్చినా, నీకు శిబిరాల్లో ఇచ్చినా మందులు మంచివే ఇస్తారు. జాగ్రత్తగా బలం బిళ్ళలు మాత్రం రెగ్యులర్గా వేసుకో, అర్థమైందా?
వేసుకుంటాను. సీసా ఎక్కించుకోవాలమ్మా.
సీసా పెట్టించుకుంటావా?
ఒంట్లో బాగోట్లా.
సెలైన్ పెట్టించుకోవాలా నువ్వు? ఎక్కడ పెట్టించుకుంటావు?
ఈడకొస్తాడుగా కళ్యాణి.
ఎంత తీసుకుంటున్నాడు సెలైన్ పెడితే?
ఏం తీసుకోడు, ఏదో ఒక ఐదు పది తీసుకో.
అంతేనా? అయితే పర్వాలేదే, మంచోడేనే. సరే ఓ పని చేయి, నేను వెంకటేశ్వరమ్మ ఆంటీకి మందులన్నీ ఇచ్చి పంపిస్తా. సెలైన్కి సంబంధించి నువ్వేం కొనొద్దు. ఆ అబ్బాయి పెట్టినందుకు ఎంతో కొంత డబ్బులు ఇద్దాం, పెట్టించుకో రెండు డబ్బాలు.
నేను కూడా
ఆంటీ నాకు గుర్తు చెయ్యి, ఒకసారి ఫోన్ చేస్తే నువ్వు పంపించడం, లేకపోతే నువ్వు ఎవరినైనా పంపిస్తే రెండు సెలైన్లు, సెలైన్కి సంబంధించిన మందులన్నీ పంపిస్తాను. ఆమెకు సెలైన్ అంటే పెట్టించు, కాస్త శక్తి వచ్చిందనుకో మళ్ళీ మొదలు పెట్టి పనులు చేసుకుంటుంది పాపం. చేసుకుంటావా? సరే, ఆ పని చేద్దాంలే.
పని చేసుకోకపోతే మరి అన్నం లేదు కదా. ఆ కార్డు బియ్యం వస్తాయి, నెల సరిపోతాయి.
ఎన్ని కేజీలు?
కూరకు ఐదు
ఐదు కేజీలు నెల రోజులు సరిపోతున్నాయా?
నెల వస్తాయి.
ఈ మామగారి పరిస్థితి చూసాము, ఇల్లు చూస్తే అసలు పట్టుకుంటేనే ఊడిపోయినా ఉంది దారుణంగా. ఒకసారి చూద్దాం, లోపలికి వెళ్ళడం కూడా నాకైతే కష్టంగానే ఉంది, ఏదో గుహలాకి వెళ్తున్న ఫీల్ ఉంది. మామ రావచ్చా?
రామ్మా, కూర్చో.
ఓ అమ్మ, ఎలా ఉంటున్నావు ఇంట్లో నువ్వు?
మరేం చేస్తావా? కూర్చో.
కూర్చోవాల్సిందే, కూర్చోపోతే ఇప్పుడు నేను ఇక్కడ నిలబడ్డం, వాళ్ళు తీయడం కూడా కష్టం. ఇక్కడే పడుకుంటావు, ఇక్కడే వండుకుంటావా?
ఇదిగామా
ఇది పొయ్యా, దాంట్లో వండుకుంటావు. మరి వేడి వచ్చేస్తుందిగా ఇల్లంతా, నీళ్ళు చల్లుతావు అయిపోయిన వెంటనే.
రాదు, నీళ్ళు చల్లుతా.
ఏదైనా ప్రమాదమే. నువ్వు ఇక్కడే పడుకుంటున్నావు, ఇక్కడే వండుకుంటున్నావు.
మరేం చేస్తా, తప్పదుగా
అరే రే రే,
తప్పదుగా.
అసలు ఇది తాటాకులతో కట్టుకున్నావు ఇదంతా,
తాటాకులే ఇవి.
మొత్తం తాటాకులే,
పైన మట్టి రేకు తీపిచ్చాను.
రేకులు వేయించుకున్నావు. అసలు నువ్వు తప్ప ఇంకెవరు కనీసం కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు.
లేదు లేదు,
మరి నాకులాగా ఎవరన్నా చుట్టాలు వస్తే ఏంటి పరిస్థితి?
మాకు అబ్బాయి దగ్గరికి పంపుతా.
మా అబ్బాయి దగ్గరికి పంపించేస్తావా? చుట్టాలు వస్తే అక్కడికి వెళ్తారు. నేను నీ కోసం వస్తే మరి నేను ఇక్కడ ఉండటానికి ఏది, నాకేది ప్లేస్?
లేదుగా.
మంచినీళ్ళు అక్కడ ఎలా తాగుతున్నావు అసలు? నీళ్ళు బిందేది
ఏ బింది కాదు ఇది.
ఈ మంచినీళ్ళ ఇందులో తాగుతావా? ఒక కుండన్నా పెట్టుకోవచ్చు కదా.
ఇట్లా వద్దులే అమ్మా.
ఈ మంచినీళ్ళ,
ఈ మంచినీళ్ళే.
ఈ రెండు మంచినీళ్ళు తాగడానికి ఇవి వాడుకుంటావు. ఇందులో ఏమున్నాయి?
అదే బియ్యము,
సరుకులన్నీ ఇందులో పెట్టుకుంటావు. ఈ డబ్బాలో సరుకులన్నీ ఉంటాయి నీకు.
కారం, చింతపండు.
కారం, చింతపండు, ఉప్పు, పప్పు అన్నీ ఒక డబ్బాలో పెట్టుకుంటావు. ఒకదానివే వండుకుంటావు.
మరి అంతే అమ్మ.
ఎందుకు వెళ్ళిపోయి మీ అబ్బాయి దగ్గర ఉండొచ్చుగా, ఎందుకు చూడరా?
వాళ్ళ అమ్మలు వస్తే గబక్కనిచ్చింది టీ, నేను పోతే టీ ఇది ఎందుకు? ఒక ఐదు రూపాయలు అయితే టీ వస్తుంది. బాగా
కనీసం వెళ్తే టీ కూడా ఇవ్వరు. అంతేలే, మర్యాద లేని చోట ఉండడం కన్నా ఉన్న దాంట్లో సర్దుకోవడమే మంచిదిలే.
ఇదే రైట్ అన్నిటికీ. యేసు ఈ స్వామి నాకు ఆయనే కాపాడుతుంది.
సరే పాన్లే. ఈ ఫ్యాన్ తిరుగుతుందా?
తిరిగి చేసేదా
వద్దులే, నీకు తిరుగుతుందా, నీకు పని చేస్తుందా లేదా అని అడిగాను అంతే.
అది.
చేయి తగులుద్దేమో జాగ్రత్త, కట్టేయలే, వద్దులే.
అందుకే కట్టేస్తా.
సరే మరి అయితే నేను మందులు పంపిస్తాను. ఇప్పుడు కొంచెం ఖర్చులకు డబ్బులు ఇస్తాను, దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండు.
ఉంటానమ్మ, నువ్వే దేవతవి.
ఎందుకు ఏం అసలు మీ అమ్మాయిని, దేవతను కాదు మీ అమ్మాయిని. అరే ఫోటో తీరా మా అమ్మతో నన్ను.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.